హాయ్ ఫ్రెండ్స్, మేము చూడండి నర్సరీకి వచ్చామండి. అట్లా చూడండి ఫ్రెండ్స్, నర్సరీకి అయితే వచ్చాము.
మా ఊరు అంతే, నన్ను తీసుకపో.
చాలా మొక్కలు ఉన్నాయి
ఏదో మన మొఖం అందరికి కనపడుతుంది.
ఇక్కడ మన గిద్దలూరులోనే అండి నర్సరీ, ఒంగోలు హైవే రూట్లో. చూడండి అన్ని చాలా మొక్కలు ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎవరన్నా కావాలంటే ఇక్కడ వచ్చి తీసుకోండి.
వస్తానులే. దీంట్లో పెట్టిందానా?
సత్యదేవ నర్సరీ అండి,
చూడండి ఫ్రెండ్స్, ఏందన్నా సత్యదేవ నర్సరీ గిద్దలూరు అండి, హైవే రూట్లో
సత్యదేవ నర్సరీ టీవీఎస్
టీవీఎస్ షోరూమ్ దగ్గర.
Food court.
Showroom, food courts అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. చూడండి బాగున్నాయి. ఏ మొక్కలు కావాలన్నా కూడా ద్రాక్ష మొక్కలు అన్ని మొక్కలు ఉన్నాయి. టెంకాయ చెట్లు అన్ని రకాలు ఉన్నాయండి. జామకాయ చెట్టు,
అంజూరా, జామ,
ఎంత బాయ్
అంజూరా, నిమ్మకాయ, 5 నిమ్మ,
తైవాన్ నిమ్మ, స్వీట్ ఆరెంజ్,
ఇక్కడ ఆయిల్లోనా?
తైవాన్ నిమ్మ, స్వీట్ ఆరెంజ్, తైవాన్ నిమ్మ.
5 నువ్వు చెప్పులే.
అసలు
అది 12 మంత్స్ కాపు వస్తుంది, 20 ఇయర్స్ నాన్ స్టాప్ కాస్తుంది.
తగ్గిపోయాను, బాగాలేదు.
దానిమ్మ,
అప్పుడు బాగున్నా కొంచెంగా.
దానిమ్మ చెట్లు హైబ్రిడ్, శ్రీగంధము, తర్వాత నేరేడు చెట్లు అంట్లేనండి, ఇవి కూడా వెంటనే క్రాప్ వచ్చేస్తాయి.
తినపోయిందా? పొడవు బాగున్నాడమ్మా, బాగున్నాడు. బడికి పోతుందే.
స్టార్ ఫ్రూట్ ఉంది, తర్వాత సపోటా ఉంది, పనస ఉంది, కరివేపాకు, బత్తాయి, కమల, లావు ఉసిరి హైబ్రిడ్, అలాగే నీడ మొక్కలు ఉన్నాయి.
అదే ఏమంటారు?
మళ్ళీ ఎరువు కావాలన్నా కూడా ఇస్తారండి.
ఆ ఎరువులు, తర్వాత రోజ్ మిక్స్ ప్యాకెట్లు ఫ్లవరింగ్ బాగా రావడానికి, దాంతోపాటు మట్టి, వర్మి కంపోస్ట్ ఉంది. తర్వాత
చిన్న ఒక బిడ్డ ఒక కొడుకు.
చూడండి ఫ్రెండ్స్, మీకు కావాల్సిన మొక్కలన్నీ చాలా ఉన్నాయి.
నిమ్మ మొక్కలు ఉన్నాయి అన్నీ. తర్వాత ఇదేంటి ఎర్రచందనము, మామిడి, తర్వాత బంగినపల్లి మామిడి ఉంది, పునాస మామిడి ఉంది, మల్లికా మామిడి ఉంది,
లేటు లేటు.
నీడ చెట్లు ఉన్నాయి, అశోక చెట్లు, క్రిస్మస్ మొక్కలు ఉన్నాయి, బాదము, జీడిపప్పు, తర్వాత ఫ్యాషన్ ట్రీసు, తర్వాత దిష్టికి సంబంధించి ఇఫర్బియా, స్మెల్ మంచి స్మెల్ వస్తుంది క్యాంపస్లో.
లేదు, ఇప్పుడు నా ఒళ్ళు బాగాలేదు. కిడ్నీలో రాళ్ళు పడొచ్చి ఒళ్ళు బాగాలేదు. అక్కడే ఇద్దరు బాగుంటారు అని అక్కడ
తర్వాత
ఆమె నేను ముగ్గురు అక్క చెల్లెలని ఎగతాళి చేసి కూరలు ఎగతాళి చేసే కూరలు మనమే ఎగతాళి చేసి రావాలి.
టెంపుల్స్లో గిఫ్ట్ ఐటమ్ ఉంది, మొక్కలు అన్ని రకాలు, దాదాపు 200 అబోవ్ మొక్కలు.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఎవరికైనా కావాలంటే ఇక్కడికి రండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయని మొక్కలన్నీ ఉన్నాయి.
ఏడ తీసేదే.
ఎల్లో మందారము దొరుకుతుంది, పెద్ద మొక్కలు ఉన్నాయి. పెట్రాస్ ఉన్నాయి, మల్లె మొక్కలు ఉన్నాయి, సన్నజాజి, టీడీపీ కలరు, స్పైడర్స్, చాలా రకాలు ఉన్నాయి. ఇవే కాకుండా ఆర్డర్లు కొత్తగా ఇచ్చినా కూడా అవి కూడా తెచ్చిస్తాం. TVS showroom, food court opposite, Ongole road అని చెప్పాలి.
పోమ్మా, ఇది పట్టుకో, ఈడ నొక్కు నాకు.
నొక్కుతలే.
ఎర్రది నొక్కాకు, ఎర్రది నొక్కాకు.
యాడదా?
ఇది నేను కనిపోస్తా చూడు, ఇది తీసుకున్నట్టు నొక్కు.